ఈరోజు మీ అందరి కోసం నేను సాంబార్ రెసిపీ చూపిస్తున్నాను. సాంబార్ అందరికీ తెలుసులే కానీ మళ్ళీ ఒకసారి తెలియని వాళ్ళ కోసం, బ్యాచిలర్స్ కోసం ఫస్ట్ పప్పుని ఇలా మంచిగా కడగాలన్నమాట. నేను చిన్న గ్లాస్ తోటి పప్పు తీసుకున్నాను అనమాట. అదే గ్లాస్ తోటి ఈ గ్లాస్ తోటి పప్పు తీసుకున్నాను. ఇదే గ్లాస్ తోటి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసి నానబెట్టాలన్నమాట పప్పుని. త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసిన తర్వాత పప్పుని మంచిగా కొంచెం ఆయిల్ వేయాలి. ఆ తర్వాత ఇందులోకి పసుపు కూడా వేయాలి. పసుపు కూడా వేసి మంచి నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకుంటే పప్పు తొందర మంచిగా ఉడుకుతుంది అనమాట. నెక్స్ట్ అది నానే లోపల మనం అసలు చింతపండు కూడా తీసుకోవాలన్నమాట. ఇది ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అనమాట. దీన్ని కూడా కడిగి మంచిగా నానబెట్టి పెట్టుకోవాలన్నమాట ముందే. నెక్స్ట్ నా దగ్గర ఈ వెజిటేబుల్స్ ఉన్నాయి. పప్పు నానే లోపల నేను ఈ వెజిటేబుల్స్ అన్నిటిని కట్ చేస్తున్నాను. మీ దగ్గర వంకాయ, బెండకాయ, ఆలు ఉంటే అవన్నీ వేసుకోండి. నా దగ్గర ఏం లేవు, ఇవే ఉన్నాయి కాబట్టి నేను ఇవి వేసుకుంటున్నాను. ఇవి వేసినా కూడా చా సాంబార్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ కట్ చేసుకోవాలి. మనకి ఇక్కడ పప్పు ఉడికిపోయింది అనమాట. ఫైవ్ విజిల్స్ పెడితే ఉడికింది పప్పు. నేను పప్పు కుక్కర్ పెట్టేసినాను అనమాట. తర్వాత నెక్స్ట్ ఒక గిన్నె తీసుకోవాలి. కొంచెం పెద్ద గిన్నెనే తీసుకోండి, సాంబార్ బాగా మసలియాలి అందుకే. నెక్స్ట్ ఒక పెద్ద గిన్నె తీసుకొని దీనిలోకి ఆయిల్ తీసుకోండి. చాలామంది పోపు మధ్యలో వేసుకుంటారు కదా, నేను అట్లా మధ్యలో వేసుకోను అనమాట. స్టార్టింగ్లోనే పోపు వేసుకుంటా. పోపు అంటే జస్ట్ జీలకర్ర, ఆవాలు, నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి వేస్తాను అనమాట. నెక్స్ట్ ఇట్లా అల్లం వెల్లుల్లిని కచ్చా పచ్చగా దంచాలన్నమాట. పొట్టు తీయకుండానే దంచండి, కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి. కరివేపాకు మంచి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అదంతా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక్కొక్కటి మనం వెజిటేబుల్స్ కూడా వేసుకోవాలి. First onion, drumstick, tomato, కొద్దిగా సాల్ట్ వేయాలి, కొద్దిగా. సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే అదే మంచి ఫ్రై అయిపోతుంది. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ పప్పు ఉడికింది, దీన్ని మంచి ఇట్లా రుబ్బేసుకోవాలి. యాక్చువల్ కొంతమంది గ్రైండ్ చేసి సాఫ్ట్గా వేసుకొని ఇట్లా కట్టులాగా కొంచెం గట్టిగా చేసుకొని తింటారనమాట. కానీ నేను అంత సాఫ్ట్గా ఏం చేయను, అట్లే కొంచెం వదిలేస్తాను అనమాట పప్పు. ఇప్పుడు నెక్స్ట్ ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలి, నానబెట్టిన చింతపండు రసం. నెక్స్ట్ ఇందులోనే కొంచెం తగినంత పులుపుకు తగ్గ వాటర్ పోయాలన్నమాట. కొంచెం జస్ట్ కొంచెం లైట్గా కారం వేయండి, ఎందుకంటే మా ఇంట్లో కారం సాంబార్ ఎక్కువ కారం చేస్తే తినరనమాట. అందుకే నేను కొంచెమే వేసుకుంటున్నా, కొంచెమే వేయండి బాగుంటుంది. చాలామంది ఇందులో సాంబార్లో బెల్లం వేస్తారనమాట. నాకు బెల్లం వేస్తే నచ్చదు, నేను ఇలానే చేసుకొని తింటా. నేను నా స్టైల్లో చూపిస్తున్నాను, మీరు కొంచెం బెల్లం వేసుకొని తిన్ ఖచ్చితంగా బెల్లం కావాలి అంటే బెల్లం యాడ్ చేసుకోండి. మనం చింతపండు రసం నానబెడతాం కదా, అక్కడనే బెల్లంని కూడా కొంచెం నానబెట్టేసి వేసుకోండి. ఇంకొంచెం ఫ్రై చేద్దాం. ఇందులోకి ఇది పోసేసుకోవాలి. ఇక్కడనే మీరు టేస్ట్ చేసుకోండి పులుపు అన్నీ. నేను ఇంకా సాల్ట్ కూడా వేయలేదు, ఇప్పుడు వేస్తాను. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి సాల్ట్. కొంచెం చింతపండు రసం వేసినాం కదా, కొంచెం ఎక్కువనే సరిపోతుంది అనమాట సాల్ట్. నెక్స్ట్ పులుపు కూడా చెక్ చేసుకొని దానిని బట్టి వాటర్ పోసుకోండి.
నాకు ఇంకా వాటర్ పడతాయి, నేను వాటర్ యాడ్ చేసేసుకున్నా. మీరు ఇక్కడ టేస్ట్ చేసి వాటర్ యాడ్ చేసుకోండి. ఆ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి మంచిగా సాంబార్ అంతా దగ్గరికి అయ్యే వరకు చాలాసేపు బాయిల్ చేయాలన్నమాట. అప్పుడు టేస్ట్ సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ ఇందులోకి మనం సాంబార్ పౌడర్ వేసుకోవాలి. సాంబార్ పౌడరు మీ ఇష్టం, మీకు కూడా అంటే నేను ఇట్లా టూ స్పూన్స్ అట్లా వేసుకుంటాను అనమాట. టూ పెద్ద స్పూన్స్ ఉంటాయి కదా, పెద్ద టీ స్పూన్స్ ఉంటాయి కదా, దాంతో వేసుకుంటాను. మీరు ఎట్లా కావాలంటే మీరు అట్లా వేసుకోండి. సాంబార్ పౌడర్ వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నేను మీకు కావాలంటే నేను home made sambar powder recipe కూడా చూపిస్తాను నేను. ఇంకా దీన్ని బాగా మసలియాలన్నమాట సాంబార్ని. సాంబార్ బాగా మసులుతుంది కదా, మంచి కొత్తిమీర వాష్ చేసేసి వేసుకోవాలన్నమాట.
అమ్మ, ఏంటమ్మా డ్రమ్ స్టిక్ చిల్లీస్ అట్లా పైకి పైకి వస్తున్నాయి?
మంచిగా మసులుతుంది కదా, ఇంకొక ఫైవ్ మినిట్స్ అలా పెట్టేసి ఇంకా దించేసుకోవడమే అనమాట.
స్విమ్మింగ్ పూల్ ఉందా? వెజిటేబుల్స్ అన్ని స్విమ్మింగ్ పూల్ ఉందా? వెజిటేబుల్స్.